Bigg Boss season 8లో strong contestant ఎవరంటే నిఖిల్ పేరు వినిపించింది. తొలి 2 రోజులు కూడా నిఖిల్ నిఖిల్ ఇదే పేరు గట్టిగా వినిపించింది. కానీ ఎప్పుడైతే సోనియా ట్రాక్లోకి వెళ్ళాడో అప్పటి నుండి నిఖిల్ పతనం మొదలైంది. చివరికి సోనియానే నువ్వు లూజర్వి, నీతో నేను ఉండలేను అని అనేసింది. దెబ్బకి మనోడికి మబ్బులు విడిచాయి. కళ్ళు తెరుచుకున్నాడు. చివరికి నిఖిల్ని లూజర్ అన్న సోనియా బొక్కబోర్ల పడితే నిఖిల్ విజేతగా నిలిచాడు టాస్క్లో. నిన్నటి బిగ్ బాస్ ఆటలో రేషన్ కోసం హౌస్లో వాళ్ళు తెగ కష్టపడిపోయారులేండి. ఎవరి రేషన్ వాళ్ళే సంపాదించుకోవాలని బిగ్ బాస్ చెప్పడంతో కంటెస్టెంట్స్లో కొంతమంది ఒళ్ళు వంచారు. రెస్ట్ తీసుకునే వాళ్ళు, హగ్డే చేసుకుంటూ హనీమూన్ ట్రిప్లో ఉన్న వాళ్ళ ప్రవర్తనలో మార్పు రాలేదు. కానీ సీత, మణికంఠ గత వారం కంటే బెటర్ అయ్యారు. అయితే ఆ చీఫ్ అనే చిల్లర కాన్సెప్ట్ పెట్టి యష్మి గౌడని పెద్ద చీఫ్ని చేసి బిగ్ బాస్ ఆటని మొత్తం చిల్లర చేసి పారేశాడు బిగ్ బాస్. ఈ వారం కూడా మళ్ళీ చీఫ్ల కాన్సెప్ట్ని కంటిన్యూ చేస్తే మాత్రం బిగ్ బాస్లో సీజన్ 6కి the world సీజన్గా రికార్డు ఉంది. అదేనండి, బిగ్ బాస్ రివ్యూలు చెప్తూ కంటెస్టెంట్స్గా వెళ్ళిన ఆదిరెడ్డి, గలాత గీతు ఇలాంటి తోపులంతా హౌస్లోకి వెళ్ళిన ఆరో సీజనే the world season of the big బాస్గా history create చేసింది. ఇప్పుడు ఆ చెత్త రికార్డుని సీజన్ 8 బ్రేక్ చేస్తున్నట్లుగా కనిపిస్తోంది. ఇదిలా ఉంటే నేటి ఎపిసోడ్కి సంబంధించిన ప్రోమోలో ప్రైజ్ మనీని పెంచుకోవడానికి హౌస్లో ఉన్న వాళ్ళకి టాస్క్ ఇచ్చారు. నిన్నటి ఎపిసోడ్లో రేషన్ కోసం టాస్క్లు ఇస్తే నేటి ఎపిసోడ్లో ప్రైజ్ మనీ కోసం టాస్క్ ఇచ్చారు. మొదటిగా బజర్ మోగినప్పుడు నాగమణికంఠ, సోనియా, విష్ణుప్రియలు స్విమ్మింగ్ పూల్లో దూకాలని టాస్క్ ఇచ్చారు. అయితే ఈ టాస్క్లో నేనే విన్నర్ని, నేనే హౌస్లో ఉన్న అందరిలోనూ తోపుని, తురుముని, ఆడపులిని, సింహాన్ని అంటూ ఫీల్ అవుతున్న స్వయం ప్రకటిత బిగ్ బాస్ విన్నర్ సోనియా బొక్కా బోర్లా పడింది. స్విమ్మింగ్ పూల్లోకి వెళ్లే ప్రయత్నంలో కింద పడిపోయింది. దాంతో మణికంఠ, విష్ణుప్రియలు స్విమ్మింగ్ పూల్లో దూకి టాస్క్ కంప్లీట్ చేశారు. ఇక సోనియా కింద పడిందో లేదో మన హగ్ అండ్ ఓదార్పు రాయిలు ఓదార్చడం మొదలెట్టేశారు. పృథ్వీ ఓదార్చుతుంటే పాపం నిఖిల్ అలా చూస్తూ ఉండిపోయాడు. అయితే పృథ్వీ అటాకింగ్గా ఆడి నిఖిల్ని అడ్డుకోవడంతో రే మనం ఆర్టిస్టులం, ఇలా తనుకొని తలగిల పగిలితే ఎవడు రెస్పాన్సిబిలిటీ అని అడిగితే the great big boss దత్తపుత్రిక యష్మి గౌడ సెంటిమెంట్ని పక్కన పెట్టు అని నోరేసుకొని పడిపోయింది. నో డౌట్ ఈమెకు వచ్చే వారం నాగార్జున 100కి 100 మార్కులు వేసినా వేసేస్తారు. అంత చెత్తగా ఆడుతుంది ఈ బిగ్ బాస్ చీఫ్. చెత్తగా ఆడితే మార్కులే వేస్తారా అంటే అదే కదా మరి బిగ్ బాస్ హోస్టింగ్ మ్యాజిక్ అంటే. ఆ తర్వాత కలర్ బాల్ టాస్క్లో పృథ్వీ, నబీల్, నిఖిల్ పోటీ పడ్డారు. అయితే రొట్టె ముక్క కోసం రెండు కోతులు కోట్లాడితే మరో కోతి లాక్కున్నట్లుగా నిఖిల్, పృథ్వీ కొట్లాడుతుంటే నబీల్ తన పని తాను కానిచ్చేస్తూ కనిపించాడు. అయితే అతను తాడు వదిలేయడంతో ఫస్ట్లోనే నిష్క్రమించాడు. ఆ తర్వాత కన్నడ అపూర్వ సహోదరులు పృథ్వీ వర్సెస్ నిఖిల్ మధ్య హోరాహోరీ పోరు నడుస్తోంది. ఇద్దరూ తెగ తన్నుకుంటున్నారు. అయితే ఈ గేమ్లో నిఖిలే గెలిచాడు. కిరటం టీంలో ఇద్దరే ఉన్నా మిగిలిన రెండు టీంలపై పైచేయి సాధించారు. ఎప్పుడైతే సోనియాకి దూరంగా ఉంటున్నాడో నిఖిల్కి మంచి రోజులు మొదలైనట్టే మరి.